ఇక్కడ నేను ఒక సప్లైకి చూస్తున్నాను కింద షార్ట్ సెల్లింగ్ చే సెల్లింగ్ చేయడానికి. రీజన్ మీకు ట్రేడ్ తీసుకున్నాక చెప్తాను. ప్రజెంట్ ఓకే, బ్రేక్ అయింది, బ్రేక్ అయింది. సో ఓకే, నేను ఈ పర్టికులర్ జోన్లో నేను ఇక్కడ ఎంటర్ అవుదాం అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఎంట్రీ ఇక్కడ ఇస్తే ఓకే, లేదంటే ఇక్కడ ఇచ్చినా నేను ఏదైతే లోయెస్ట్ క్యాండిల్ బ్రేక్ అవుతుందో ప్రీవియస్ వన్ మినిట్ క్యాండిల్లో అది స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకొని టార్గెట్ ఈ ఫస్ట్ అయితే ఈ లోన్ బ్రేక్ చేయడం నా టార్గెట్ ఈ టూ హండ్రెడ్ పాయింట్స్ది. తర్వాత టార్గెట్ ఏదైతే ఉందో అది త్రీ హండ్రెడ్ పాయింట్స్కి కిందన మన డిమాండ్కి రావడానికి. సో చూద్దాం, ఎంట్రీ ఇచ్చినట్టయితే నేను మెన్షన్ చేస్తాను. ఓకే, రీజన్ అయితే ఎప్పుడైతే ప్రీవియస్ క్యాండిల్లో బ్రేక్ అయిపోద్దో అక్కడే ఇక్కడైనా ఎంట్రీ తీసుకుంటాను, లేదంటే ఈ పర్టికులర్ జోన్లో మనది ప్రీవియస్ సప్లై డిమాండ్ sorry supply ఏదైతే ఉందో ఈ సప్లైలో మనకి రిజెక్షన్ వచ్చినట్టయితే ఇక్కడి నుంచైనా ఎంట్రీ తీసుకుంటాను. ఓకే, తీసుకున్నాక మీకు అప్డేట్ చేస్తాను. ఇక్కడ మీకు చెప్పినట్టు ఇక్కడ నుంచి రిజెక్షన్ వచ్చినా నేను ఇక్కడ నుంచి కూడా ఎంట్రీ తీసుకుంటున్నాను. ఎప్పుడైతే ప్రీవియస్ క్యాండిల్లో బ్రేక్ అయిపోద్దో, సో ఇక్కడ నేను ప్రీవియస్ క్యాండిల్లో ఇక్కడ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత ఫస్ట్ టార్గెట్ నేను ఏం పెట్టుకుంటాను, ఈ ప్రీవియస్ లెగ్లో లో ఏదైతే ఉందో అది బ్రేక్ చేయడానికి. ఓకే, సో ఇక్కడ నేను ఒక ఆప్షన్ తీసుకున్నాను అరౌండ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్లో మీకు కింద కనిపిస్తూనే ఉంది స్ట్రైక్ ప్రైస్. ఇప్పుడు ప్రజెంట్ వన్ నాట్ ఫోర్లో నడుస్తుంది, ఆల్మోస్ట్ కాస్ట్ టు కాస్ట్ కూడా నడుస్తుంది. వొలటిలిటీ చాలా ఎక్కువ ఉంది. సో వెయిట్ చేద్దాం. ఇక్కడ నేను స్టాప్ లాస్ ఈ క్యాండిల్ హైయే పెట్టాను. ఓకే, ఎందుకంటే నేను ఈ క్యాండిల్ ప్రకారం నేను ఎంట్రీ తీసుకున్నాను. సేఫ్గా అయితే ఈ హై పెట్టుకోవాలి, బట్ ఇక్కడ నా రిస్క్ రివార్డ్ మెయింటైన్ అవ్వట్లేదు. హండ్రెడ్ ప్లస్ పాయింట్స్ అంటే స్టాప్ లాస్ చాలా పెద్దది. ఇది స్టాప్ లాస్ హిట్ అయిపోయినాను, మళ్ళీ ఇక్కడ రిజెక్షన్ కానీ నాకు కన్ఫర్మ్ అయితే మళ్ళీ నేను ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాను. బట్ రీజన్ అయితే మీకు చెప్తున్నాను, ఇప్పుడు వన్ ఫిఫ్టీలో నడుస్తుంది, వన్ ఫిఫ్టీలో తీసుకుని. సో వెయిట్ చేద్దాం, టార్గెట్ ఎంతవరకు వస్తుంది అనేది మెన్షన్ చేస్తాను మీకు. ఓకే, ఎంట్రీ చూడండి, నేను ఈ క్యాండిల్ ఏదైతే ఉందో twelve two fifty six candle, ఇది టూ ఫిఫ్టీ సిక్స్ క్యాండిల్లోనే నేను ఎంట్రీ తీసుకున్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే టూ ఫిఫ్టీ సిక్స్ క్యాండిల్ ఇదే. ఓకే, వన్ ఫిఫ్టీన్లో తీసుకున్నాను అన్నాను కదా, ఈ రేంజ్లో తీసుకున్నాను. ఇప్పుడు one fifty four one fifty five నడుస్తుంది. టార్గెట్ అయితే టూ హండ్రెడ్ ఫిఫ్టీన్ అంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ పాయింట్స్ పెట్టుకున్నాను. ఈ ఇండెక్స్లో కూడా నా వన్ ఫిఫ్టీ పాయింట్స్ అంటే ఆప్షన్లో వన్ ఫిఫ్టీ హండ్రెడ్ పాయింట్స్ ఈజీగా వస్తుంది. సో వన్ సిక్స్టీ ఫైవ్లో నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్. హోల్డ్ చేయాలి, చూద్దాం టార్గెట్ రీచ్ అవుతుందా లేదా అనేది. లాజిక్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సారీ డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఇప్పుడు one seventy five, one eighty three, one eighty five. Okay, almost target దగ్గరలోనే ఉంది. మనం ఇక్కడ okay one ninety, two hundred, two hundred one, okay two hundred almost target reach అయిపోయింది దగ్గర దగ్గరలోని. ఇంకొక fifteen points, two hundred one max వెళ్ళింది. మనం మెయిన్ అయితే ఈ లో బ్రేక్ చేయడం మన టార్గెట్. అప్పటి వరకు మన ఆప్షన్ ఎంతైతే వస్తుందో అంత తీసుకుని ఎగ్జిట్ అవ్వడమే. పర్టికులర్గా అయితే నేను ఇక్కడ strike price two ten, two ten, two ten, ఇంకా దగ్గర దగ్గర ఓ two eighteen, two twenty. Okay, target hit అయిపోయింది. ఇక్కడ నుంచి మనం స్టాప్ లాస్ ట్రైల్ చేసుకోవచ్చు కాల్స్ వస్తే. రీజన్ అయితే మీకు చాలా ఈజీగా చెప్తాను, ఒక్క నిమిషం. టూ ట్వంటీ ఫైవ్, టూ thirty ఇది పక్కన పెడదాం. రీజన్ ఏంటో చెప్తాను చూడండి. ఇక్కడ ఇది fifteen minutes high temper lower high అంటే లాస్ట్లో ఏదైతే లెగ్ ఉందో ఆ లెగ్ ఇది లోవర్ పాయింట్. ఓకే, ఇది బ్రేక్ అవ్వకముందు ఇక్కడ మన డిమాండ్ ఉండేది కదా, ఈ డిమాండ్ బ్రేక్ అవ్వకముందు ఇక్కడ మనకి సప్లై ఏర్పాటు చేసి, సారీ బ్రేక్ అయిన తర్వాత ఇక్కడ ఒక సప్లై ఏర్పాటు చేసింది. ఓకే, సో మనకి ఇది ఒక ఫస్ట్ యాక్చువల్లీ అయితే బ్రేక్ చేసిన తర్వాత, బ్రేక్ చేయకముందు నాది ఇది ఒక డిమాండ్. ఓకే, ఈ పుల్ బ్యాక్ వచ్చినప్పుడు ప్రతి పుల్ బ్యాక్లోనే మనకు ఒక డిమాండ్ ఇది ఉంటుంది. సో ఆ పుల్ బ్యాక్లో ఇది ఒక నా డిమాండ్. ఈ డిమాండ్ హోల్డ్ చేయాలి కదా, పుల్ బ్యాక్ పైకి వెళ్ళిన తర్వాత హోల్డ్ చేయకుండా బ్రేక్ చేసింది. బ్రేక్ చేసింది ఎక్కడి నుంచి, ఇక్కడి నుంచి. సో ఇప్పుడు నాకు ఇది ఒక సప్లై. ఓకే, ఈ పర్టికులర్ జోన్ అది ఇప్పుడు సప్లై, ఇది సప్లై కింద పెట్టుకుంటా. ఈ సప్లైకి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఎంట్రీ తీసుకుందాం అనుకున్నా, బట్ ఆల్రెడీ ఫ్లో మనకు తెలిసిందే, market నెగిటివిటీలో ఉంది కాబట్టి market లెగ్లో కూడా ఫేర్ వాల్యూ గ్యాప్ కూడా మనకి ఇండ్యూస్మెంట్ చేయొచ్చు, ఇండ్యూస్ చేయొచ్చు. మీకు గుర్తుందో లేదో చాలాసార్లు చెప్పాను నేను ఎంట్రీస్లో ఫేర్ వాల్యూ గ్యాప్ కూడా మనకి ఇండ్యూస్ చేస్తుందని చెప్పి. సో ఇది మన ఫేర్ వాల్యూ గ్యాప్, ఇక్కడ ఈ లెగ్ నుంచి ఈ లెగ్ వరకు ఫేర్ వాల్యూ ఇక్కడ ఉండేది, దాంట్లో ఇంత మిటిగేట్ అయింది. సో ఇంకా ఇంత మిటిగేట్ అవ్వలేదు. ఈ మిటిగేషన్లో నాకు ఇక్కడ ఇక్కడ రిజెక్షన్ వచ్చినా నేను ఎంట్రీ తీసుకుంటున్నాను ప్రీవియస్ క్యాండిల్లో బ్రేక్ అయితే, లేదు అన్నట్టయితే మనకి ఇక్కడ కూడా ఎంట్రీ తీసుకుందాం అని చెప్పి అనుకున్నా. సో ఆ రూల్ ప్రకారమే నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. ఎందుకు ప్రీవియస్ క్యాండిల్లో బ్రేక్ అయింది, two fifty five క్యాండిల్లో బ్రేక్ అయింది, టూ ఫిఫ్టీ సిక్స్కి ఎంటర్ అయ్యాను. స్టాప్ లాస్ నేను ఈ క్యాండిల్ ప్రకారం తీసుకున్నాను కాబట్టి ఎంట్రీ, స్టాప్ లాస్ కూడా నేను ఈ క్యాండిల్ హైలోనే పెట్టాను. In case stop loss hit అయిపోతే మళ్ళీ మన సప్లైలో ఎంట్రీ అయిపోద్ది, బట్ అలాగని చెప్పి నేను హోల్డ్ చేయలేను. నా ఇక్కడ నుంచి మీరు చూసినట్టయితే ఇక్కడే సిక్స్టీ పాయింట్స్ వస్తుంది నా స్టాప్ లాస్. దీని మీద పెట్టానంటే వన్ ఫిఫ్టీన్ పాయింట్స్ పైన వస్తుంది. ఆప్షన్లో ఇంకా జీరో అయిపోవడం ఖచ్చితంగా ఖాయం ఈరోజు ఎక్స్పైరీకి. సో కొద్దిగా రిస్క్ తీసుకున్నాను, వన్ is to three అంత అనుకుంటా, one is to two point five. So risk తీసుకున్నా, ఆల్మోస్ట్ క్యాపిటల్ డబుల్ అయింది. ఎంతవరకు హై చేసిందో చూద్దాం. హై ఇప్పుడు అరౌండ్ టూ హండ్రెడ్ ఫార్టీ వరకు వెళ్ళింది. సో ఎక్కడ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ఫార్టీ అంటే బాగానే వెళ్ళింది, ఫార్టీ ఫైవ్ అంటే ఇంకా మ్యాక్స్ అయితే మన జోన్ తెలుసు కదా, ఈ పర్టికులర్ జోన్ వరకు వెళ్తుంది. బట్ గ్రీడీనెస్ అంత లేదు. మనం ఏదైతే ఎంట్రీ తీసుకున్నాం మన రిస్క్ రివార్డ్ మెయింటైన్ చేసుకుంటూ ట్రేడ్స్ తీసుకున్నాం. ఇదే ఈరోజు లాజిక్. సో ఉంటా, ఇంకేమైనా ఉంటే ఇంక ఈ రోజుకి ఎండ్ సెక్షన్ కూడా ఎండ్ అయిపోయింది. సో రేపటికి పోస్ట్ market లో ఏదైనా షేర్ చేస్తాను, ఓకేనా? Thank you.